Praise the Lord, good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయాన మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. శక్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తేట తెల్లగా మనందరితో కూడా మాట్లాడుతూ ఉంటున్నారు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తా ఉంది అంటే, శక్యమైతే నీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ఆమెన్. నిజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క సమాధానాన్ని అనేది కోల్పోతూ ఉంటాం. కుటుంబంలోనే కావచ్చు, ఫ్రెండ్స్ మధ్య కావచ్చు, ఆత్మీయుల మధ్య కావచ్చు, ఏదో ఒక చిన్న విషయానికి కూడా. ఫర్ ఎగ్జాంపుల్, కుటుంబంలో ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు ఉంటే ఆ ముగ్గురు నలుగురికే సరైనటువంటి సమాధానము లేకోకుండా ఒకరంటే ఒకరికి సరిపో సరిపోలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, సమాధానపరచబడు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నిజంగా మనము దేవుని కుమారులముగా మనము ఉండాలి, లేకపోతే దేవుని కుమార్తెలముగా మనం పిలువబడాలి అంటే సమస్త మనుషులతో మీ చేతనైనంత మటుకు కూడా మనం ఏం చేయాలి అంటే సమాధానంగా ఉండాలి. ఫస్ట్ ఎవరో నువ్వే తగ్గినా పర్లేదు, నీతో ఎవరైతే అసమాధానంగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి నువ్వే వెళ్ళి సమాధానపరచబడు. ఆ యొక్క కొలత దేవుడు నీకు తప్పనిసరిగా ఇస్తాడు. దేవుని పిల్లలముగా ఉంటున్నటువంటి మన మనము మనమందరితో కూడా సమాధానముగా ఉండాలి. మనతో మనకి ఎవ్వరు కూడా విరోధులుగా తయారు కాకూడదు, విరోధులుగా ఉండకూడదు. ఏ మనుష్యుడు కానీ మనకు విరోధ భావం కలిగినటువంటి వారుగా ఎవ్వరు కూడా ఉండకూడదు. ఒక అపవాది మాత్రమే మనకు విరోధి. గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న పరిస్థితులను బట్టి మనకు మనస్సులో నెమ్మది లేక, సంతోషం లేక, సమాధానం లేక, ఇతరులతో సమాధానం లేకోకుండా ఎంత ప్రార్థించినా, ఎంత కన్నీరు కార్చినా ఆ యొక్క ప్రార్థన దేవునికి దేవుని సన్నిధికి చేర్చబడదు. దేవుడు ఆ ప్రార్థనకి జవాబు ఇవ్వడు. కాబట్టి అందరితో కూడా సమాధానంగా ఉండటానికి ఖచ్చితంగా నీ వంతు నీవు ప్రయత్నం చేయి. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన ప్రభువా, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామంను బట్టి స్తుతిస్తుంటున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మరి ఒక దినాన్ని చూడటకు మీరు కృపనిచ్చారు, ధన్యతనిచ్చారు. మీకు ఎనలేనటువంటి కోటాను కోట్ల స్తోత్రాలు తెలియజేస్తుంటున్నాం. ప్రాముఖ్యంగా తండ్రి, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. కృపలో మీరు సహాయం చేయమని అడుగుచుంటున్నాం. మంచి ఆరోగ్యములను దయచేసి నాయన, ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a nice day.